జామకాయల చెట్టు మనదే కాకపోతే ఫస్ట్ మాదే అనమాట. ఫస్ట్ అటువైపు స్థలం వదిలేసాము, అక్కడ ఉండేదన్నమాట. అదంతా చిదిరి చిదిరిగా ఉంది, అటు బోనికి అవ్వదు. పైకి అందుతాయి, అందుకోతే కోసుకోవచ్చు. కానీ ఎర్ర జామకాయలు అంటే భలే ఉన్నాయి, కానీ రాలిపోతూ ఉన్నాయి, మాకు అందట్లేదు. ఇగో ఇటు వచ్చి అందరి వరకు కోసుకోవచ్చు, కానీ అందట్లేదు. అక్కడ ఉన్నాయన్నమాట. అదే ఉసిరేగి మొక్క పెద్దగా అయిపోయింది. కింద తులసి మొక్క, పైన ఉసిరేగి మొక్క. రామాలయము, మా ఊరి రామాలయము. చుట్టూ కొండలు చూడండి, మొత్తం కొండలే, పచ్చటి వాతావరణం, చాలా బాగుంటుంది. నిన్న సాయంత్రం కోద్దాం అనుకున్నాము, మర్చిపోయినాము. ఆ ఏముండే లైట్గా కొన్నే ఉంటాయిలే, ఎందుకు మళ్ళీ పైకి ఇక్కడ మనం వదిలేసాం. మూడు పూలు ఉంటుండండి, అన్నీ రాలిపోయినాయి, ఇచ్చి రాలిపోయినాయి. ఇగో ఉన్నాయి, సాయంత్రం కొయ్యాలి చూసి. కింద మల్లె చెట్టు ఉంది. మందార చెట్టు చూడు, పూలు ఎంత బాగా పూస్తుంది, చెట్టు నిండుగా ఉన్నాయి అసలు పూలు. పక్కన మాకు కొబ్బరి చెట్టు, చుట్టూ పొలాలు, చుట్టూ కొండలు, పచ్చటి వాతావరణము. కిందికి వెళ్దాం రండి, కింద కొన్ని మొక్కలు ఉన్నాయి చూపిస్తా. చెరుకుగడ్డలు, వంకాయ మొక్కలు, ఇంకా కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి చెట్లు ఇగో రెండు, జామ చెట్టు ఉంది, గోంగూర చెట్టు. నిన్న గోంగూర చికెన్ చేసుకున్నాం ఇదే గోంగూరతో. మూడు నాలుగు చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. బంతి చెట్టు, పసుపు మొక్కలు, పసుపు మొక్కలు ఈడ రెండు, ఈడొకటి, ఇక్కడ ఒకటి, నాలుగు మొక్కలు ఉన్నాయి. ఇది సరస్వతి ఆకంట, భలే బాగుంది అసలు. సో మొక్కలాగా భలే గుబురుగా వస్తుంది చూడండి, చిన్న పువ్వులాగా వచ్చి బాగుంది. ఇదేమో ఓమాకు చెట్టు, ఈ పచ్చిమిర్చి, వంకాయ మొక్కలు, చామంతి మొక్కలు, కరివేపాకు, జామకాయలు. మరి గట్టిగా ఉంటాయి కదా ఈ జామకాయలు, భలే గట్టిగా ఉంటాయి, కానీ టేస్ట్ బాగుంటుంది. పైన అంతా ఒగురు ఒగురుగా ఉంటుంది, కానీ లోపల టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి అసలు. బాగున్నాయి చిన్న కాయలే కానీ వాటర్ ఎక్కువ ఉంటాయి, కొబ్బరి తక్కువ ఉంటుంది. చెట్టు నిండా ఎక్కువ ఎంత బాగుంది చూడండి.
చెరుగడలు.